గారు ముందు మీకు పాదాభివందనాలు. నేను కాశీ ప్రయాణం అనేది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను గురుగారు. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం నేను పది రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో వెళ్ళాను గురుగారు కాశీ. ఆ తర్వాత నుంచి ఎప్పుడెప్పుడు వెళ్దామన్నా కూడా కుదరలేదు. ఆ తర్వాత ఇప్పుడు అనుకుంటూ ఉన్నాము, దాని తోడు పంచక్రోశ యాత్ర కూడా చేద్దామనే సంకల్పం మనసులో ఉన్నదండి. దానికి ఎట్లా ఏంటి అని అని చెప్పేసి అంటే ఇప్పుడు ఆ, సతీష్ సంతోష్ నాకు గతంలో కొంచెం పరిచయం ఉన్నదండి. ఇట్లా అనుకుంటున్నాను సంతోష్, మరి ఏమంటావు, పంచక్రోశం చేస్తే మంచిదంట అని అంటే సరే వెళ్దామండి, ఇట్లా మా peetham తరపున కూడా కాశీ ఇది ఉంది, రెండు కలిసి వస్తాయి, అప్పుడు వెళ్దాం ప్లాన్ చేద్దాం అని చెప్పేసి అన్నారండి. సరే నాకు మంచిగా అనిపించింది, సరేనండి. సో ఇప్పుడు ఇమీడియట్ గా కొంత అమౌంట్ అందకపోతే ఫస్ట్ కొంచెం హెల్ప్ కూడా చేసింది సంతోషం. సరే ఇది ఏమైంది అని అంటే వెళ్దామా వద్దా, ఎట్లా అవుతుందో ఎట్లా అవుతుందో, టికెట్లు కరెక్ట్ గా ఆ, దొరక అంటే కన్ఫర్మేషన్ కాక ఎట్లా ఎట్లా అనుకుంటూ ఉంటే అది అలా ఏమంటే సరే దయవల్ల అమ్మవారి దయవల్ల గురువు గారి దయవల్ల అంటే టికెట్లు కన్ఫర్మ్ అయిపోయినాయండి. సో నేను ఏమైంది అని అంటే మా ఐదు గంటలకు అట్లా బయలుదేరదాం అనుకుని ఎందుకు చిన్న పని పడి లేట్ అయింది. లేట్ అయ్యి ఏడు గంటలకి అట్లా స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి నేను ఏడు గంటలకి అక్కడ కారు తీసుకున్నానండి ఉప్పల్లో. వాళ్ళు ఇట్లా బస్సులు బదులు కార్లు అవి వెళ్తుంటాయి, అవైతే ఫాస్ట్గా వెళ్తాయి. అది కొంచెం వాడు స్టార్ట్ అయ్యాడు, కొంచెం ముందుకు వెళ్ళాడు. సడన్ గా ఇంకా ఎలక్షన్ మూమెంట్ కదా, పోలీసు ఆపేసి చాలాసేపు ఆపేసి అరే ఇంకా తేడా పడేటట్టుంది వ్యవహారం, ఎట్లా ఏంటి స్వామి ఎట్లా ఏంటి అని గురువు గారిని తలుచుకొని గణపతిని తలుచుకొని, అంటే గణపతికి ముడుపు కట్టుకొని వెళ్ళాము. ఇట్లా చేస్తాను ఆయన పంచక్రోశం చేస్తాము అంటే డుండి గణపతి. ఏంటి స్వామి ఇలా అయిపోయింది ఎలాగ ఇలా చేస్తే అని చెప్పేసి అంటే వెంటనే ఇంకొక కారు వచ్చింది కారు నుంచి. వస్తానని అంటే వస్తానండి ఇట్లా నా పరిస్థితి అని అంటే తను పదకొండు గంటలకి ట్రైన్ అండి, తను టెన్ థర్టీ కల్లా వరంగల్ అక్కడ దింపేసి అక్కడ వేరే వాళ్ళని ఏర్పాటు చేసి, అంటే ఆటోనే వేరే వాళ్ళు కూడా నాతో వచ్చి ఇదిగో సార్ ఇట్లా వెళ్దాం పదండి అని చెప్పేసి ఆయన స్టేషన్కి తీసుకెళ్తే ట్రైన్ ఏమో పదకొండు పదిహేను పదకొండు ఇరవైకి అనుకుంటాను సార్, నేనేమో పదకొండు లోపే చేరటం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే గురువు గారు ట్రైను అది తీరా చూస్తే అది ఒంటి గంటకి వెళ్ళిపోయింది. దాని టైం బాగా one and half hour one hour late అయింది. సరేలే ఇంకా ఆ నేను చెప్పేసి దండం పెట్టుకొని, కానీ ఒక రకమైన కాన్ఫిడెన్స్ అండి, ఇది ఇంత ప్రయత్నం చేసాము, ఇన్ని ఆటంకులతో వెళ్ళింది, ఖచ్చితంగా మనకి అందుతుంది ట్రైను, ఏం కాదు. సంతోష్ కొంచెం భయపడుతున్నాడు కానీ నాకైతే ఒక ధైర్యం అనేది లోపల ఎక్కడికి పోలేదండి. సో ఆ ధైర్యంతో అట్లా సక్సెస్ఫుల్ గా ఆ జరిగింది. మేము అక్కడికి ఇరవై ఏడు రాత్రి దిగామండి. దిగిన తర్వాత తాళం అది తీసుకొని వెంకటేష్ గారి ద్వారా ఆ రూములో ఆ, దిగామండి. ఆ రూమ్ లో అప్పుడు మేమిద్దరమే ఉన్నామంటండి, మా ఇద్దరికే ఇచ్చారు. తర్వాత తెల్లవారి వాళ్ళంతా వస్తాము అని చెప్పేసి అన్నారు. సరే తర్వాత ఇంక వాళ్ళు రాలేదు, వేరే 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 రూమ్ లో తీసుకుని ఉన్నారంట. సరే మేము అట్లా ఉండిపోయాం. పొద్దున్నే మీకు మెసేజ్ పెట్టి గురువు గారు మరి ఇట్లా వెళ్ళొస్తామండి, పర్మిషన్ ఇస్తారా అంటే మధ్యాహ్నం నాలుగు గంటలకి ఆ ప్రాంతంలో మీరు రెడీగా మాకు అందుబాటులో ఉండండి, ఈలోపు మీరు ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు. సరే ఈలోపు మేము అక్కడ లోకల్ గా ఆటో బుక్ చేసుకుని అన్ని మేము చేయాలనుకున్న ఈ యాత్ర పరిసర ప్రాంతాలన్నీ ఒకసారి చెక్ చేసుకుని, గంగా స్నానం చేసి చెక్ చేసుకుని మీరు ఇచ్చిన టైం కల్లా మేము పన్నెండు ఆ ప్రాంతం కల్లా మేము వచ్చేసామండి. పన్నెండు ఒంటి గంట ఆ ప్రాంతం కల్లా వచ్చేసాం. ఇంకా తర్వాత peetham నాలుగు గంటల తర్వాత ఇంకా అక్కడ అరేంజ్మెంట్స్ ఇంట్లో అక్కడ మేము కొన్ని అక్కడ ఉండి చూసామండి. సో అసలు సాయంత్రం నేను రాలేదనుకుంటాను, లేట్గా వచ్చాను. తర్వాత పొద్దున్నే తెల్లవారుజామున మాత్రం ఆ రోజు రాత్రిపూట అక్కడ ఉండి కొన్ని కార్యక్రమాలు చేసుకుని పొద్దున్నే తెల్లవారుజామున మాకు నేను ఫస్ట్ టైం అయినా కానీ నా మీద ఎంతో కృషితోటి మీరు అగ్ని ప్రజ్వలన చేయటానికి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం నాకు ఎంతో మంచిగా అనిపించిందండి. తర్వాత మీరు అక్కడ మార్కింగ్ చేయటం కానీ, ఆ తర్వాత మీరు ఆ టేస్ట్ దర్శనాలు అవుతాయి పాలల్లో, ఆ తర్వాత అక్కడ ఎవరెవరు వస్తారు, ఏ ఏ దేవతలు వస్తారు, ఎట్లా ఆ టే ఆ టేస్ట్ ఎలా ఉంటుంది, అవన్నీ ముందుగా ఇది నేను ఫస్ట్ టైం గురువు గారు, అంటే గతంలో జూమ్ మీటింగ్ లో విన్నాను కానీ ఈ ఎక్స్పీరియన్స్ చేయటం ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అని అంటే సరే ఇది చాలా అంటే బాగా అనిపించిందండి. ఆ దర్శనాలు పాలు పొంగించిన మార్కింగ్ అదంతా అయిన తర్వాత దర్శనాలు ఆ విషయానికి వస్తే ఆ పాలు పొంగించినప్పుడు ఏంటి అని అంటే కొంచెం దూరంగా ఉన్నాను, నేను చూడలేకపోయాను. అందరికి varahi అమ్మవారు బాగా కనపడింది చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత నేను బాగా దర్శనం చేసుకుంది నాకు అనిపించింది అంటే ఆ ముందు రోజే అన్న సంతర్పణ ముందు రోజే ఒక ఇద్దరు సాధువుల్లాగా, అంటే మీరు చెప్పినట్లు అక్కడ ఇద్దరు వచ్చి కాపలాగా కాలభైరవులుగా ఆ వాళ్ళ యొక్క మరి గణాలు లేకపోతే ఆయన కానీ అక్కడ ఆయన తెల్లవాళ్ళు ఆ మరుసటి రోజు మా అన్న సంతర్పణ అయిన తర్వాత చాలా అన్న సంతర్పణ తొమ్మిది పది గంటల వరకు అక్కడే ఉన్నాడు. ఆ రోజు రాత్రి నుంచి అంతా ఒక టెంట్ పక్కనే పడుకొని. సో ఆయన్ని ఒకటి చూశాను, అదొకటి. తర్వాత భైరవులు అని చెప్పేసి అన్నారు, భైరవులు కూడా దర్శనమిచ్చారు. ఆ తర్వాత ఒక ఆయన ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇప్పుడు కూడా అన్న సంతర్పణ మొదలుపెట్టిన తర్వాత అంటే ఏది ప్రిపరేషన్ మొదలుపెట్టిన తర్వాత మార్వాడి వాళ్ళ బ్యాచ్ వచ్చింది. దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎనిమిది గంటలప్పుడు అట్లా వచ్చారు. వచ్చి ఏంటి ఇక్కడ తినుకోండి అని అంటే, తింటాం తింటాం ఇక్కడ తినేసి వెళ్దాం, దర్శనాలు చేసుకుందాం, తినేసి తినే మళ్ళీ అక్కడ ఎవరు పెడతారు అన్నట్టుగా వాళ్ళు అక్కడే మన యొక్క మనం తొమ్మిదిన్నర ఆ ప్రాంతం దాకా స్టార్ట్ చేసామండి. ఆ ప్రాంతం వరకు వాళ్ళు అక్కడే వేచి ఉండి ఆ వాళ్ళు ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళారు. ఆ అది చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ ఓపెనింగ్ ఓపెనింగ్ అలా వెళ్ళారండి. ఇక్కడ ఏంటి అంటే ఈ దీంట్లో ఈ వండేటప్పుడు ఒక ఆయన ఆ ఒక ఆయన కొంచెం గడ్డం అట్లా వేసుకొని, చిన్న గడ్డం అట్లా ఎట్లా అని అంటే అది పైన తలపాగ ఇట్లా కట్టుకొని అటు ఇటు చూసుకుంటూ చాలాసేపు అట్లా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళారండి. ఆయన ఎవరు ఏంటి అని నేను అంత పోల్చుకోలేకపోయాను, కానీ అలా చేశారు. ఆ తర్వాత మీరు నేను బాగా దగ్గరగా చూసి నేను బాగా ఆనందపడింది అంటే ఆ సీతమ్మ వారు నాకు బాగా ఆశ్చర్యం వేసింది. సీతమ్మ వారు ఎల్లో శారీ కట్టుకొని వస్తుంది అని చెప్పేసి చెప్పారు. ఆ సో అట్లానే ముగ్గురు ఎల్లో శారీ కట్టుకొని ముగ్గురు వచ్చారండి. ఆ ముగ్గురు పైన శ్రీరామ శ్రీరామ అని చెప్పేసి మన చాదర కప్పుకొని వచ్చారండి. నాకు చాలా బాగా అనిపించింది, ఎంతో ఆనందం కలిగింది. వాళ్ళకి నమస్కారం చేసుకున్నాను. అక్కడ ఏంటి అని అంటే నేను వాళ్ళకి ఇద్దరు వాళ్ళలో ముగ్గురులో ఇద్దరికి నేను అన్నం పెట్టగలిగానండి. ఇస్తర్లో అన్నం అది తీసుకొని ప్లేట్లో ఆ మనం ఏదైతే చేసామో దాన్ని పెట్టగలిగానండి. అవకాశం వచ్చింది. అందుకు మీకు ధన్యవాదాలు గురువు గారు. పాదాభివందనాలు. అది చాలా బాగా అనిపించింది గురువు గారు. ఆ తర్వాత ఇంకొక అతను ఆ ఆయన నందీశ్వరుడు అనుకోవచ్చు, లేదా వాళ్ళ శాలభైరవ గణాల్లో ఎవరు అనుకోవచ్చు. ఆయన ఏంటి అని అంటే అప్పుడు వచ్చారు, చాలా చాలా లాస్ట్ లో వచ్చారు. లాస్ట్ లో వచ్చి దీన్ని స్వీకరించారు. భిక్షను స్వీకరించి నాకు దక్షిణ ఇస్తే గానీ వెళ్ళను అని చెప్పేసి అన్నారు గురువు. అన్నప్పుడు నేను ఆయన నమస్కారం చేసుకొని ఆయన ప్లేట్లో నేను ఒక నా దగ్గర అప్పుడు ఒక ఇరవై రూపాయలు ఎంతో ఉన్నాయి నా జేబులో, మొత్తం పెట్టేసే అవకాశం కలిగింది గురువు గారు. ఆయన నమస్కారం చేసుకుని అలా ఆయన దర్శనం ఒకటి జరిగింది. అక్కడ నేను దర్శనం చేసుకున్నాను. ఇంకా వీళ్ళు ఆ బేతాళుడు ఫస్ట్ బేతాళుడు అని చెప్పారు, నేను చూడలేకపోయాను. అంటే నేను బయట అందరినీ పిలుస్తూ కొంచెం బయటకి ఉన్నాను. అక్కడ అంటే ఒక పక్క ఇటువైపు చూస్తూ ఉన్నాను అందరినీ, కొన్ని కొన్ని అంటే మిస్ అయినాయి అంతే గురువు గారు. అట్లా ఆ మూడు దర్శనాలు నాకు చాలా మంచిగా అనిపించింది. ఆ తర్వాత ఇంకొక ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇప్పుడు అరుణాచలంలో కానీ ఇక్కడ కానీ ఎవరు వచ్చి ఎవరు వచ్చినట్టు ఉండరు, ప్లేట్లు వాటంతట అవి అయిపోయి అట్లా అయిపోతుంది అని చెప్పారు గురువు గారు. అట్లా నాకు ఇక్కడ వస్తున్నారు, ఇక్కడ రివర్స్ లో ఏంటంటే అది తరగకుండా టమాటా రైస్ అయితే తొందరగా ఫాస్ట్ గా అయిపోయింది. తర్వాత టమాటా రైస్ కోసం చేసినటువంటి తర్వాత ఇది దాన్ని ఏమంటారు, ఆ సబ్జీ ఏదైతే ఉందో అది ఫాస్ట్ గానే అయిపోయింది. ఈ పెరుగన్నము పాయసం మాత్రం అది తరగకుండా అలా వస్తూనే ఉన్నదండి, వస్తూనే ఉంది వస్తూనే ఉంది. పన్నెండు అయిపోయింది, ఇంకా అది ఇంకా అది వెళ్ళిపోతూనే ఉన్నది. ఎట్లా చివరికి ఇది ఎట్లా అని గురువు గారు ఏమన్నారంటే అది తీసుకెళ్ళు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఎంతమందికి వస్తుంది ఏంటి అని చూస్తే ఇంకా అక్కడికి దాదాపుగా ఒక ముప్పై నలభై మందికి ఇచ్చే లాస్ట్ లో వస్తుంది అని చెప్పేసి అనుకున్నాము. గురువు గారికి మీకు చెప్తే విషయం సరే దాన్ని తీసుకెళ్ళి మీరు అందరు రాత్రికి తినండి అని చెప్పేసి అన్నారు. సరే నేను అనుకున్నాను గురువు గారు ఇట్లా చెప్తున్నారు కదా మొత్తం ఇక్కడే అయిపోతుంది కదా అని అంటున్నారు కదా, సరే చూద్దాం ఇది అయిపోతుందా లేకపోతే మనం తీసుకెళ్లాల్సి వస్తుందా అనేది. అప్పుడు నేనే వడ్డిస్తున్నాను పాయసం కానీ పెరుగన్నం కానీ నేనే నేను నా పక్కన ఆ ఇట్లా వడ్డిస్తున్నాను. ఆ రాజేష్ గారిని పాయసం అడిగితే అబ్బో ఇంకా ఇది చాలా మందికి వస్తుంది, ఎంతెంత పెడుతున్నారు ఎక్కువ ఎక్కువ పెట్టండి అని చెప్పేసి అని అని చెప్పేసి అన్నాడు రాజేష్ గారు. అయితే నాకు ఇది ఇట్లానే మిగులుతుందా మనమే తీసుకెళ్ళా సరే చూద్దాంలే అన్నట్టు నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఈలోపు ఎవరో ఒక అతను మన తెలుగు అతనే అటు ఈస్ట్ వెస్ట్ అతను కాకినాడ ఏదో చెప్పాడు, ఉంటుందా మాకు అన్నం, మేము ఒక ఇరవై మంది ఉన్నాము అని అని చెప్పేసి అన్నాడు. వచ్చేయండి ఉంటుందా అని చెప్పేసి ఆయన వచ్చేలోపు ఇంకెవరో వచ్చారు గురువు గారు. ఇక ఆయన వచ్చేలోపు ఒక పది మంది అయిపోయింది. చివరి ఆఖరికి వాళ్ళు మొత్తం ఆ గ్రూప్ వచ్చేసరికి వాళ్ళలో కొంతమందికి వచ్చి పాయసం కూడా మొత్తం అంతా అయిపోయింది గురువు, పాయసంతో సహా మొత్తం అన్ని ఆ మొత్తం అయిపోయినాయి వాటంతట అవే. అది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగజేసింది గురువు గారు. అంటే నేను అనుకున్నాను చూద్దాం అనుకున్నాను కానీ అది అట్లా అయిపోయింది గురువు గారు. అది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. తర్వాత అమ్మవారి దర్శనం కూడా నాకు ఆ బాగా అనిపించింది గురువు గారు. ఆ గురువు గారు చెప్పింది ఇట్లా వచ్చింది అని చెప్పేసి. ఇంకా తర్వాత ఈ కార్యక్రమాలు అయిపోయినాయి. ఆ తర్వాత రోజు మేము పంచక్రోశం మొదలు పెడదాం అనుకుంటే తర్వాత బ్రహ్మోత్సవ భవనంలో వాళ్ళది పంచ పుష్కరాలకి ఇట్లా వాళ్ళు కూడా అన్న సంతర్పణ చేయాలనుకుంటున్నారు అని దానికి కూడా పాల్గొనండి అని చెప్పేసి అంటే సరే మేము దానికి కూడా పాల్గొనడం జరిగింది. అక్కడ వాళ్ళు సామాన్లు సాయంత్రం పూట తీసుకురావటం, ఆ రిక్షాలో నేను కూడా ఆ సామాన్లు ఆ వంట చేసినటువంటి వంట సామాన్లు ఆ పట్టుకొని ఆ వాటన్నిటిని తీసుకెళ్ళటం, అక్కడ అరేంజ్ చేసి వాళ్ళు సాయంత్రం పూట మేమంతా పంచడం అది జరిగింది గురువు గారు. మనది ఒక నాలుగైదు గంటలు నాలుగు గంటలు కూడా తొమ్మిదిన్నరకు స్టార్ట్ చేసాం గురువు గారు, ఒంటి గంటకల్లా అయిపోయింది లాస్ట్. కానీ వాళ్ళది ఒక నా ఒక మూడు నాలుగు పాత్రలు ఉన్నాయండి, ఉప్మా చేసుకొని వచ్చారు. సో అది మూడు పాత్రలు అయ్యేసరికి గగనం అయిపోయింది గురువు బాగా. సో ఇంకా అది అయిపోవట్లేదు. ప్లస్ ఏంది అని అంటే అది ఖర్చు అవ్వట్లేదు. అది ఇంకా అట్లా అట్లా మిగిలిపోతూనే ఉన్నది. వాళ్ళు అన్నారంట గోవర్ధన్ గారు వీళ్ళందరూ పెట్టి, ఆ మీది ఏముంది, మేము మీరు ఎట్లా చేస్తారు ఏంది, ఆ ఇక్కడ ఎంతో ఖర్చు కాదని. కానీ వాళ్ళకి అది మంది అట్లా అయిపోయింది అనేసరికి మన ద్వారా సర్వీస్ చేస్తే మంది కూడా కావచ్చు అని చెప్పేసి ఉమ్, అనుకున్నట్టున్నారు. సో అందుకని వాళ్ళు మన హెల్ప్ కూడా తీసుకున్నారు, ఆ, మన peetham హెల్ప్ కూడా. కానీ వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ గానే ఆ, చేశారండి. చివరిలో ఒక దాదాపు ఆ నాకు తెలిసి ఒక ఒక ముప్పై కేజీలు, ఒక ఇరవై ఐదు ముప్పై కేజీలు మిగిలిపోయినట్టుందండి ఉప్మా. అప్పటికే మాకు దాదాపు పన్నెండు ఆ ప్రాంతం అయిందండి గురువు గారు. పన్నెండు ఆ ప్రాంతం అయింది. ఇంకా అక్కడి నుంచి మేము సరే ఆ రోజు మీరు రాత్రి సాధన ఇస్తాను అని చెప్పేసి చెప్పారు గురువు గారు. ఆ సాధనలో గంగమ్మ సాధన ఇస్తాను అని చెప్పేసి చేయించారండి. చేయించిన తర్వాత ఆ అందరూ సక్సెస్ అయ్యారు. సో నేను మాత్రం ఫస్ట్ ఫెయిల్యూర్ అయ్యానండి. సంకల్పం అది అంటే ఫస్ట్ టైం కాబట్టి సరేలే ఇక మనం ఏం చేస్తాం, మనకి ఇంతేలే అనుకున్నాను. కానీ తర్వాత రోజు చెయ్యి అని చెప్పేసి నాకు అవకాశం ఇచ్చారు గురువు గారు. చివరిలో నాతో పాటు ఇంకిద్దరు కూడా మిగిలిపోయారు. వాళ్ళందరికీ కలిపి మరుసటి రోజు మీరు అవకాశం ఇచ్చారు గురువు గారు. సో నాకు అది ఎందుకు నా మనసుకి నేను అది మొదలుపెట్టినప్పుడు మొదలుపెట్టినప్పుడే మరి అది ఏంటో మరి నా సక్సెస్ కాదు అనేటువంటి సిగ్నల్స్ అయితే వచ్చినాయి గురువు గారు. ఆ రోజు నైట్ నా మనసుకు వచ్చింది. ఎందుకంటే దానికి తోడు నాకు అట్లా సూచనలు కూడా అయినాయి, తుమ్మటం, ఆ తర్వాత ఇట్లా ఇది రావటం. కానీ గురువు గారు మరుసటి రోజు మీరు చేయించినప్పుడు నేను ఆ పోసేటప్పుడు అదంతా అలికి ఆ నవధాన్యాలు అట్లా పోసి పసుపు కుంకుమ అన్ని వేసినప్పుడు నాకు మనసుకు బాగా తృప్తి అనిపించింది. ఏ వస్తుంది రావచ్చేమో, ఈరోజు సక్సెస్ అంటారేమో గురువు గారు, పర్లేదు చేసావయ్యా బాగానే ఉంది అంటారేమో అనిపించిందండి. అంతే. సరే అదంతా ఇంక మన చేతుల్లో నా చేతుల్లో ఏం లేదు కదా, అది నాకు ఎట్లా తెలుస్తుంది, అంత గురువు గారి దయ అని చెప్పేసి అనుకుని మీకు నమస్కారం చేసుకుని గంగమ్మ తల్లికి నమస్కారం చేసుకుని మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత నేను మీకు చెప్పలేదు కానీ అంటే నాకు గంగమ్మ తల్లి ఒక బొమ్మ రూపంలో కనపడింది. ఫస్ట్ పేపర్ ప్రింటెడ్ రూపంలో అట్లా కనపడింది. ఆ తర్వాత కొంచెం సేపు ధ్యానం చేసిన తర్వాత ఏమైంది అంటే ఆ అమ్మవారు, అది నేను అమ్మవారు అనుకుంటున్నాను కానీ ఆమె మామూలుగా ఒక చేతిలో పర్సు పట్టుకొని చీర అది పట్టుకొని, నాకు ఇప్పటికి కూడా గుర్తుందండి, అలా నవ్వుతూ వచ్చి ఆ అక్కడే కూర్చుంది గురువు, నా ఎదురుగా కూర్చుంది అంతే, నవ్వుతూ ఉంది అంతే. ఆ అదే కనపడింది. సరే ఆ తర్వాత నేను స్టెప్ స్టెప్ చేసుకుంటూ ఉంటే మీరు థమ్స్అప్ థమ్స్అప్ పెట్టుకుంటూ వచ్చారు అంటే కరెక్ట్ కరెక్ట్ అని చెప్పేసి సరే అని చెప్పేసి చెప్పారు గురువు గారు. సరే నాకు సక్సెస్ అయిపోయింది అని సంతోషం వేసింది.
ఆ తర్వాత మేము చిన్నగా పంచక్రోశాన్ని మొదలుపెట్టి పంచక్రోశం చేసి ఐదు రోజులు పంచక్రోశం చేసామండి. రోజుకి ఒక పద్దెనిమిది ఇరవై కిలోమీటర్లు చొప్పున అక్కడ వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారంగా చేసుకుంటూ వచ్చాం. అక్కడ ఏమీ కాలేదండి. అక్కడ మన అమ్మవారిని తర్వాత నేను రోజు పూజ చేసుకుంటే వాళ్ళని తలుచుకుంటూ శివుడిది మంత్రం చేసుకుంటూ పంచక్రోశం చేయటం జరిగింది. పెద్దగా అనుభూతులు అంటే ఏం కాలేదు కానీ గురువు గారు మామూలుగా అయితే సక్సెస్ఫుల్ గా జరిగింది. ఆ తర్వాత నేను కొంచెం ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఆరోగ్యం చిన్న సంస్ట్రోక్ అయ్యి అక్కడే ఒక ఐదు రోజులు ఉండాల్సి వచ్చింది. సో ఈ విధంగా కాశీ యాత్ర పూర్తి చేసుకున్నాను పూర్తి చేసుకున్నాను గురువు గారు. మొత్తం మీద నేను చెప్పేది ఏంటి అంటే మీరు ఇచ్చినటువంటి సూచనలు వీటి ప్రకారంగా అవి కరెక్ట్ గా అట్లా దర్శనాలు అయితే కానీ, తర్వాత మీరు చెప్పేటువంటి ఇక్కడ ఆహార పదార్థాల్లో వచ్చేటువంటి ఎక్కువ తక్కువలు కానీ అవన్నీ కూడా చాలా అద్భుతంగా అనిపించినాయి, జరుగుతూ ఉన్నాయి. నేను జూమ్ మీటింగ్ లో ఉండటమే వింటమే కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూడటం జరిగింది. ఇది గురువు గారు నేను చెప్పాలని.
హ్మ్. ఓకే. సరే, మొత్తం ఫైనల్ గా జూమ్ కాల్స్ లో వింటమే కానీ ఆడికి వెళ్ళి చూసిన తర్వాత ఏమనిపించింది? ఈ నమ్మకం నిజమేనా ఏంటి ఇలా కూడా జరుగుతుంది అనేది చాలా మందికి అనుమానాలు ఉంటాయి కదా.
అవును అవును గురువు గారు, నాకు బాగా నాకు బాగా కనెక్ట్ అయింది ఇక్కడ అంటే సీతమ్మ వారిది దర్శనం అండి.
ఏమనిపించింది? ఉమ్, ఉమ్.
అసలు ఎంత బాగా అనిపించిందంటే నాకు ఇప్పటికి కూడా ఆ, దగ్గరికి వెళ్ళి జై శ్రీరామ్ అని నా కళ్ళలో కళ్ళు పెట్టి చూడటం, ఆ తర్వాత మళ్ళీ కొంచెంసేపు చూసింది. ఆ తర్వాత నేను ఆమెకి నా ద్వారా నేను ఇవ్వటం అనేది నాకు ఎంతో అదృష్టం ఉండాలి కదా. ఇక నమ్మాలి గురువు గారు, మీరు అంతా చెప్పినప్పుడు ఇలా చెప్పి ఈ విధంగా వచ్చి ఎక్కడ కాసి ఎక్కడ ఇది అది నమ్మాలి అంతే. ఎట్లా ఎవరు ఏమనుకున్నా కూడా నమ్మాలి అంతే. ఇంక ఇది నిదర్శనమే కదా గురువు గారు. ఇంక ఇంకా డౌట్ఫుల్ అంటే ఇంకొచ్చి దేవుని ఎదురుగా కూర్చోబెట్టి భక్త అని కోరిక అనిపించలేరు కదా గురువు గారు.
ఓకే. సరే,
అటువంటి కాలం కూడా కాదు కదా.
ఇంకా అది నమ్మే వాళ్ళ గురించి, ఇంకా దాని గురించి ఇప్పుడు నమ్మగా నమ్మాలి అని నమ్మించే కార్యక్రమం మేము పెట్టుకోలేదు కదా. నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్ముతారు.
అదే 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 గురువు గారు.
అదే నేనదే చెప్పేది. దానివల్ల నమ్మినా నమ్మకపోయినా నమ్మినా మాకేం నష్టం వచ్చేది ఏం లేదు కదా.
ఉమ్,
అది మీకు ఉండేది, మాకు కాదు కదా తృప్తి.
ఉమ్.
అవునా కదా?
అవు- అవును గురు అ- అవును గురువు గారు.
బిజినెస్ చేస్తుంటే మీరు నమ్మాలి, నమ్మితే మాకు పది మంది తెలుస్తుంది అనుకోవడానికి కాదు కాదు కదా. ఇది దేవుని దగ్గర చేసే కార్యక్రమంలో నమ్మారనుకో మీ సంతృప్తి మీకే ఆత్మ సంతృప్తి, మాకు కాదు.
అవును అవును గురు. ఉమ్. అవును అవును గురువు గారు.
అంతే.
అంటే నా సమస్యల పరంగా చూసుకుంటే అవి అలానే ఉన్నాయి కదా గురువు గారు. అంటే రాత్రే కదా తీసుకుంది.
సమస్యల సమస్యల కోసం ఏం చేసామని సమస్యలు తగ్గడానికి.
<laughs> ఆ,
నేననేది సమస్యల గురించి కాదయ్యా.
ఆ,
ఇక్కడికొచ్చావు బానే ఉంది. ఎలా ఉంది నీకు? అంటే నీ ఆ హెల్త్ విషయం కాదు. నీ ప అట్మాస్ఫియర్ ఎలా ఉంది? మీకేమనిపించింది? నీ జర్నీ ఎలా ఉంది?
ఆ,
అది అని అంతే తప్ప సమస్యలకి నువ్వేం చేసావు ఇక్కడ?
ఆ.
నీ హోమాలు, యాగాలు చేసినావా? లేకపోతే మంత్ర దీక్షలు ఏం చేసావా? ఏం చేయలేదు. జస్ట్ దూరం నుంచి చూస్తున్నావు. పీఠంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అవును అవును గురు.
జూమ్ కాల్స్ ఏంటి?
అవును గురు.
వా- వారానికి ఏం జరుగుతుంది? నెలకి ఏం జరుగుతుంది? అన్న సందర్భంలో ఏం జరుగుతుంది అని చూడటమే తప్ప నువ్వు ప్రత్యక్షంగా ప- జాయిన్ అయింది లేదు. నువ్వు మంత్రం మొదలు పెట్టింది లేదు. ఏం మొదలు పెట్టుకున్నా నీకేం రిజల్ట్స్ వస్తాయి?
అవును అవును గురువు. అదే గురువు అండి, ఓన్లీ అబ్జర్వేషనే ఉంది గురువు గారు.
ఉమ్,
కాకపోతే అప్పుడు కొంచెం బాగా స్ట్రెస్ లెవెల్స్ ఎట్లా ఏంటి అనేది ఒకటి ఉండేది. ఆ, నేను గతంలో కూడా ఇప్పుడు కూడా నేను గతంలో చేసిన మంత్రాలు అయితే గానీ ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను, అవి వదిలిపెట్టకుండా చాలా చేశాను గురువు గారు.
ఉమ్,
అయితే కానీ ఎక్కడికి కొంచెం ఎట్లా ఏంటి అనే క్వశ్చన్ మార్క్ అయితే ఒకటి ఉండేది. ఇప్పుడు ఆ క్వశ్చన్ మార్కు అంత పెద్దగా లేదు, కొంచెం సైజ్ తగ్గిందేమో అనిపిస్తుంది.
ఉమ్.
అంటే కొంచెం మనశ్శాంతి.
మంచిదేగా మరి అయితే. అదే అదే క్యాపబిలిటీ అంటే మనసు అనేది నిలబడుతుంది.
ఆ? ఆ,
అది ఉంటే చాలు, ఏదున్నా లేకపోయినా, డబ్బులున్నా లేకపోయినా కానీ మనసు అనేది గట్టిగా నిలబడగలిగితే ఏదైనా సాధించవచ్చు. అది ధైర్యం వస్తే.
ఆ, అదే అసలు ఉందామా పోదామా అనే పరిస్థితి. కానీ ఒక ఆశ అయితే కలుగుతున్నది గురువు గారు, పరిస్థితి అయితే మారుతుంది అనేటువంటి హోప్ అయితే ఒకటి కలుగుతూ ఉన్నది.
ఉమ్, సరే సరే మంచి.
ఎందుకనంటే కాశీ అనేది ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో పోవటం అనేది హైలీ ఇంపాసిబుల్. కానీ వెళ్ళగలిగాను, అక్కడ ఒక హోప్ అండి.
ఉమ్,
ఎందుకంటే దూరం దూరం సంగతి ఎలాగో దూరము ప్లస్ ఖర్చు అన్ని అన్ని విధాలుగా చూసుకున్నా ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో చాలా కష్టం అండి పోవటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మనసులో దృఢంగా ఉంది. కానీ నేను మనసులో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ అది జరిగింది కదా, అదొక నమ్మకం. సో అది జరిగింది, సో ఇట్లా జరుగుతున్నాయి మనం అనుకుంటున్నది. ఆ సరే, ఒక పాజిటివ్ హోప్ అయితే కనపడుతుంది అనే ఆశ అనేది మొదలైంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే, మంచిదయ్యా. సరే మరి అయితే ఓకేనా? నేను చెప్పేది ఉంటే చెప్పు, అడిగేదని ఉంటే అడుగు నన్ను.
ఓకే గురు. ఓకే గురు.